నమస్తే, welcome to Swatantra Focus. నేను విజయ్. హేమ కమిటీ నివేదికలోని అంశాలు అందరినీ నివ్వెరపరిచాయి. మాలీవుడ్కి చెందిన చాలామంది ఆర్టిస్టులు స్పందించారు. బాధితులు ఒక్కొక్కరుగా బయటకు వచ్చి తాము ఎదుర్కొంటున్న చేదు సంఘటనలను వెల్లడిస్తున్నారు. హేమ కమిటీని ఐదు సంవత్సరాల పాటు తొక్కిపెట్టారు. చివరకు సమాచారం చట్టం కింద పిటిషన్ వేయడంతో కమిటీ చివరకు వెలుగు చూసింది. దీంతో మాలీవుడ్లో దుమారం చెలరేగింది.
హేమ కమిటీ నేపథ్యంలో మలయాళ చిత్ర పరిశ్రమలో దుమారం రేగింది. మలయాళ చిత్ర పరిశ్రమలో లైంగిక వేధింపులకు గురైన వారు చాలా మంది ఉండే ఉంటారు. అయితే వీరెవరూ ఇన్నేళ్లుగా మనసు విప్పలేదు. తాము ఎదుర్కొన్న చేదు సంఘటనలను ఇన్నేళ్లుగా తమలోనే దాచుకున్నారు. అయితే హేమ కమిటీ వెలుగు చూడ్డంతో కొంతకాలంగా తాము అనుభవించిన నరకాన్ని అందరితో పంచుకుంటున్నారు. అలా ఇలా కాదు, సాక్ష్యాధారాలతో సహా వివరిస్తున్నారు. తమను ఎవరు ఎప్పుడు ఏ సందర్భంలో ఎలా లైంగికంగా వేధించారో వెల్లడిస్తున్నారు. మలయాళ చిత్ర ప్రముఖుడు సిద్దికీపై లైంగిక ఆరోపణలు వచ్చాయి. నటి రేవతి సంపత్ ఆయనపై ఆరోపణలు చేశారు. ఒక సినిమాకు సంబంధించి చర్చించడానికి పిలిపించి సిద్దికీ తన పట్ల తప్పుగా ప్రవర్తించారని రేవతి సంపత్ ఆరోపించారు. పైకి కూతురు అని పిలుస్తూనే గది లోపలకు వెళ్లగానే తన పట్ల ఆయన అసహ్యంగా ప్రవర్తించాడని తీవ్ర ఆరోపణలు చేసింది రేవతి సంపత్. అప్పటి వరకు సిద్దికీ బాహ్య రూపాన్ని మాత్రమే తాను చూశానన్నారు. ఆ రోజు సిద్దికీలోని మరో రూపాన్ని తాను చూశానన్నారు రేవతి. ఇదిలా ఉంటే సిద్దికీపై రేవతి సంపత్ చేసిన ఆరోపణలు వైరల్ అయ్యాయి. దీంతో అమ్మ జనరల్ సెక్రటరీ పదవికి సిద్దికీ రాజీనామా చేశారు. మరోవైపు మలయాళ చిత్ర ప్రముఖుడు రంజిత్ బాలకృష్ణన్పై బెంగాలీ నటి శ్రీలేఖ ఘాటు ఆరోపణలు చేశారు. ఒక సినిమా ఆడిషన్ కోసం రంజిత్ బాలకృష్ణన్ తనను పిలిపించారన్నారు. తాను సరేనని ఆడిషన్ కోసం వెళ్లానన్నారు. ఆడిషన్ పేరుతో తనతో ఆయన అసభ్యంగా ప్రవర్తించారని నటి శ్రీలేఖ ఘాటు ఆరోపణలు చేశారు. అయితే శ్రీలేఖ ఘాటు ఆరోపణలపై రంజిత్ బాలకృష్ణన్ స్పందించారు.
బెంగాలీ నటి శ్రీలేఖ తనపై కావాలని ఆరోపణలు చేశారని ఆయన ఎదురుదాడి చేశారు. ఒక సినిమాలో తనను శ్రీలేఖ వేషం అడిగారన్నారు. అయితే సదరు పాత్రకు ఆమె సరిపోరు అనే ఉద్దేశంతో తాను ఛాన్స్ ఇవ్వలేదన్నారు. ఈ నేపథ్యంలో గాలి పోగేసి తనపై శ్రీలేఖ నిరాధార ఆరోపణలు చేశారని రంజిత్ బాలకృష్ణన్ ప్రత్యారోపణ చేశారు. అయితే బెంగాలీ నటి శ్రీలేఖ ఆరోపణలు వైరల్ కావడంతో కేరళ చలనచిత్ర అకాడమీ అధ్యక్ష పదవికి రంజిత్ బాలకృష్ణన్ రాజీనామా చేశారు. హేమ కమిటీ నివేదికపై తమిళ నటి ఖుష్బూ స్పందించారు. లైంగిక వేధింపులు కేవలం మలయాళ చిత్ర పరిశ్రమకే పరిమితం కావన్నారు. దాదాపుగా అన్ని భారతీయ చలనచిత్ర పరిశ్రమల్లోనూ ఉన్నాయన్నారు. కమిట్మెంట్కు అంగీకరించకపోతే సినిమా ఇండస్ట్రీలో లేకుండా చేస్తామని సినీ పెద్దలు అనడం సర్వసాధారణంగా మారిందన్నారు. ఈ వైఖరి అత్యంత బాధాకరమన్నారు. ఈ పరిస్థితులను, తమకెదురైన చేదు అనుభవాలను ధైర్యంగా వెల్లడిస్తున్న ఆర్టిస్టులను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానన్నారు. ఈ సందర్భంగా బాధిత మహిళలకు అందరూ అండగా నిలవాలన్నారు. అంతేకాదు, లైంగిక వేధింపుల విషయంలో మగవారు కూడా స్పందించాల్సిన సందర్భం వచ్చిందని నటి ఖుష్బూ పేర్కొన్నారు. అందరూ కలిస్తేనే బాధిత మహిళల గాయాలను మానగలిగేలా చేయగలమన్నారు నటి ఖుష్బూ.
సో ఒకళ్ళకి ఇష్టం లేకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళని నువ్వు ఇలా చేస్తేనే నీకు అవకాశాలు ఉంటాయి అంటే మీరు కళామ్మ తల్లికి ద్రోహం చేసినట్టు కాదా అంటాను నేనైతే. మీరు ఏదైతే కళామ్మ తల్లి అంటారు కదా సినీ పరిశ్రమ అంతా కూడా, మరి మీరు ఆ అమ్మకి ద్రోహం చేయట్లేదా? కళను నమ్ముకునేది మగవాళ్ళైనా ఆడవాళ్ళు కాదా? వాళ్ళకి చక్కగా ఒక ఇన్స్పిరేషన్స్, వాళ్ళకి కూడా కొన్ని గోల్స్ ఉంటాయి, విజన్ ఉంటుంది, నేను నటించాలి, బాగా పర్ఫామ్ చేయాలి అని. అది ఒక కళాత్మకంగా చూడాల్సింది, వాళ్ళ టాలెంట్ ఓరియంటెడ్గా వాళ్ళ మెరిట్ని చూసి తీసుకోవాల్సిన పరిస్థితి తప్పించి వాళ్ళని ఒక ఆబ్జెక్టిఫై చేసి వాళ్ళని అలా వాళ్ళని అట్లా కేంద్రీకరించి వాళ్ళని అట్లా ఇబ్బంది పెట్టి వాళ్ళని బయటికి రాకుండా ఆ మానసిక వేదనకు గురి చేసే హక్కు వీళ్ళకి ఎవరిచ్చారు? It's a violation, it's a straight away it is a human right violation. ఇక్కడ మీరు ఇక్కడ ఆడామగాని కాదు, మీరు ఒక మహిళని, ఒక మనిషిని మీరు హ్యూమిలేట్ చేస్తున్నారు, వాయిలేట్ చేస్తున్నారు. So that is not correct. And we have strong, ఇప్పుడు లీగల్ కూడా చట్టాలు చాలా పదునుగా ఉన్నాయి. బట్ ఏంటంటే when there is a uniform social action, అంటే పరిశ్రమలో ఉన్న పెద్దలు కూడా, అలాగే మిగతా వాళ్ళు కూడా, అందరూ కూడా సమన్ ఒక సమిష్టి సమన్వయంతో కనుక దీన్ని ఇది ఇట్లాంటివి ఆపాలి. ఈ హరాస్మెంట్ ఏదైతే జరుగుతుందో ఆడవాళ్ళ పట్ల ప్రతి చోటన, ప్రతి రంగం మీదన we are vexed up అండి. ఏ ఎక్కడ ఇప్పుడు మొన్న కలకత్తా రేప్ కేసు కూడా హాస్పిటల్లో విశ్రాంతి తీసుకున్న డాక్టర్ని వదిలిపెట్టరు, అవకాశాల కోసం వస్తున్న డాక్టర్ని వదిలిపెట్టరు, యాక్టర్ని వదిలిపెట్టరు, అసలు ఆడది అని ఒక మహిళను వదిలిపెట్టరు, అమ్మాయిల్ని వదిలిపెట్టరు, చిన్నపిల్లల్ని వదిలిపెట్టరు, పెద్దవాళ్ళని వదిలిపెట్టరు. అయితే రేపులు లేదంటే మా ఇదేంటి లేకపోతే చంపేయడాలు, లేదంటే సెక్షువల్ అసాల్ట్, లేదంటే ఇమోషనల్ అబ్యూజు, ఇమోషనల్ అసాల్ట్, ఇట్లా ఏది పడితే అది మహిళని ఎటు పడితే అటు అంతలాగా.
చంపడాలు.
ఇంకా ఈ ఇటువంటి పరిణామం వల్ల ఏమవుతుందంటే అసలు ఇంకా ఏ ఆడది కూడా ఇంకా ఆడపిల్లని రాదు, ఇంకా ఈ భూప్రపంచం మీద ఆడది లేకపోతే వీళ్ళ వీళ్ళ మనుగడే ఉండదు.
హేమ కమిటీ నివేదిక బయటపడిన నేపథ్యంలో ప్రముఖ నటి రాధికా శరత్ కుమార్ స్పందించారు. ఈ సందర్భంగా సినిమా పరిశ్రమలో తాను అనుభవించిన దారుణ సంఘటన గురించి ఆమె వెల్లడించారు. మలయాళ సినిమా సెట్స్లోని క్యారవాన్లలో రహస్య కెమెరాలు ఉంచుతున్నారని నటి రాధికా శరత్ కుమార్ షాకింగ్ ఆరోపణలు చేశారు. క్యారవాన్లో నటీమణుల ఫోటోలు రహస్యంగా తీస్తున్నారని రాధిక ఆరోపించారు. సినీ సెట్ క్యారవాన్లలో హిడెన్ కెమెరాలు పెట్టి నటీమణుల ఫోటోలను తీసుకునే దుర్మార్గం మాలీవుడ్లో ఉందన్నారు. కాగా సినిమా సెట్స్లో అక్కడి పురుష సిబ్బంది ఈ దృశ్యాలను పంచుకుని వారి మొబైల్ ఫోన్లలో చూస్తూ ఆనందించడం తాను చూశానని రాధిక చెప్పారు. ఈ ఘటన తనను చాలా భయాందోళనకు గురిచేసిందన్నారు. కేవలం ఈ భయంతోనే లొకేషన్లో క్యారవాన్ను ఉపయోగించడం తాను మానేశానని రాధిక వెల్లడించింది. వీరే కాదు, మలయాళ సినిమా ఇండస్ట్రీకి చెందిన అనేక మంది నటీమణులు, మహిళా టెక్నీషియన్లు హేమ కమిటీ నివేదికపై స్పందించారు. సంవత్సరాలుగా సినిమా పరిశ్రమలో తాము పడిన కష్టాలను, అనుభవించిన బాధలను, గుండెల్లోని ఆవేదనను హేమ కమిటీ అక్షరబద్ధం చేశారన్నారు. హేమ కమిటీ నివేదికలోని ప్రతి అంశం వాస్తవమేనన్నారు. ఎంతో అధ్యయనం చేసి జస్టిస్ హేమ కమిటీ ఈ నివేదిక తయారు చేసిందన్నారు. ఇప్పటికైనా సినిమా పరిశ్రమలోని మృగాళ్లలో మార్పు రావాలని తాము కోరుకుంటున్నట్లు చెప్పారు.
నటీమణులు, మహిళా టెక్నీషియన్లే కాదు, మగ ఆర్టిస్టులు కూడా హేమ కమిటీ నివేదికపై స్పందించారు. తాజాగా నటుడు విశాల్ కూడా స్పందించారు. మహిళలను లైంగికంగా వేధించిన వారు ఎంత పెద్ద ప్రముఖులైనా శిక్షలు పడాల్సిందేనన్నారు. సినిమాల్లో వేషాలిప్పిస్తామని చెప్పి ఆడవారిని లోబరుచుకునే వారికి శిక్షలు పడాల్సిందేనన్నారు. మహిళలను కమిట్మెంట్ అడిగే వారి చెంప చెళ్లుమనిపించాలన్నారు. మహిళలతో తప్పుగా ప్రవర్తించే వారికి బుద్ధి చెప్పాలన్నారు. తమిళ చిత్ర పరిశ్రమలోనూ హేమ తరహా కమిటీ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఇందుకోసం కోలీవుడ్ ప్రముఖులు పక్కా ప్రణాళిక తయారు చేయాలని అభిప్రాయపడ్డారు విశాల్.
ఏమైనా హేమ కమిటీ దుమారం రేపింది. ఈ నేపథ్యంలో కాస్టింగ్ కౌచ్ మరోసారి తెర మీదకు వచ్చింది. ఇది వాటి స్వతంత్ర Focus. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra T V.